షార్ట్ పిక్చర్ అయ్యా. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఒక పాతకాలం వంట, పాతకాలం ఒక అద్భుతమైన వంట మీకు చూపించబోతున్నా. అదేంటి అంటే చూడండి, ఉద్దిపప్పు ఉడికించుకున్నా. ఉద్దిపప్పు చాలా బలం. కొంచెం ఉప్పేసి అవి తెల్లగడ్డలేసి ఎనిపేసుకోవాలి. నెయ్యి, ఇది వచ్చి నిప్పట్లు అనమాట. అనేకే నాన్న, ఇది చాలా బలం అండి. అసలు పిల్లలకు కూడా ఎంత బలం అంటే, అప్పేనన్నా నీకోసమే, అంత బలం అనమాట. అప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే కూడా అల్లెం, పెళ్లి కొడుకులకి అల్లెం అని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అల్లెం అంటేనే కూడా తెలియదు, ఇప్పుడైతే తెలియదు అల్లెం అంటే ఏంటి అని. ఇట్టా చితక కొట్టాలన్నమాట ఈ తెల్లగడ్డల్ని. అప్పుడు ఆడవాళ్ళు కనుక పెద్ద మనుషులైతే అదే ఏమంటారు, మా కాలంలో పెద్ద మనిషి అనేవాళ్ళు. అంటే రజస్వల అయితే ఆడ మనిషి కన్నా, ఆడవాళ్ళు కన్నా పెద్ద మనిషి అయితే ఇలాగే మంచి ఆహారం, వాళ్ళకి బలమైన ఆహారం, నువ్వుల నూనె కొబ్బరి గిన్నెలో పోసి ఇచ్చేవాళ్ళు, తాపిచ్చేవాళ్ళు పొద్దున్నే. ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఉండి నార్మల్గా పెట్టేవాళ్ళు. అలాగే ఇలాంటి చిరుతిండ్లు కూడా పెట్టేవాళ్ళు. ఇది చాలా బలం అంటే ఇది. ఇప్పుడు కొంచెం ఉప్పు, తెల్లగడ్డ వేసి ఇలా రుద్దేసా అనమాట. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఈ నిప్పట్లన్నీ అరిసెలు అంటారు కొంత దిక్కల, కొంత దిక్కల నిప్పట్లు అంటారు, కొంత దిక్కల అత్తిరసాలు అంటారు. ఇవి ఇలా నలిపి పెట్టుకున్నాను అనమాట. వీటిని ఇందులో వేసేసా.
ఇవి కూడా ఇందులో వేసేసా. ఇప్పుడు నెయ్యి వేసుకొని కలుపుదాము. ఆవు నెయ్యి మంచిదండి నిజానికి. ఆవు నెయ్యి టేస్ట్ ఉండదు, ఇది ఎనుగు నెయ్యి అనమాట. అదిగో అలా నెయ్యి వేసుకున్నా. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా కలిపేయాలన్నమాట. నెయ్యి, ఉద్దిపప్పు అప్పుడు రోజుకు ఒక్కొక్క రకం పప్పుతో కలిపేవాళ్ళు అనమాట. పెసరపప్పు ఒకరోజు, శనగపప్పు ఒకరోజు, ఉద్దిపప్పు ఒకరోజు, అలా ఉడికించి ఇలా కలిపి నేతిలో ఏం తినకముందు పడగడుపుని ఇచ్చేసేవాళ్ళు అనమాట. టేస్ట్ ఎలా ఉంటుంది తెలుసా అసలండి? టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది. అలాగే ఆ టేస్ట్ లాగే బలం కూడా విపరీతమైన బలం అన్నమాట. చాలా. అల్లిం పెళ్ళి కొడుకులకి అలాగే ఆడపిల్లలకి బలానికి పెడతారనమాట ఇవి. మీకు అక్కడ ఇది ఎంతమందికి తెలుసు? ఒకవేళ మీరు తిన్నారా? మరి తినుంటే ఎంతమందికి తెలుసు? ఎంతమంది తిన్నారు? ఇది అస్సలు అరగదండి. ఎంత బలం తెలుసా? కొంచెం అంత లడ్డు అంత ముద్ద తింటే చాలు, ఫుల్ హెవీ ఫుడ్ అండి ఇది, ఫుల్ ఎనర్జీ హెవీ. ఓకే, ఇప్పుడు ఇలా కలిపేసామన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నాన్న ప్లేట్ ఇస్తావా?
అసలు ఇది మామూలు బలం కాదండి. సన్నగా ఉండేవాళ్ళు, మేము లావు కావాలి అనుకునే వాళ్ళు ఇది కనుక తింటే విపరీతంగా లావు అయిపోతారండి ఒక నెల రోజుల్లో. కింద పెట్టినానా? అయ్యి చాలా అంటే చాలా బలం. టేస్ట్ కూడా ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా? మీరు ట్రై చేయండి ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే. ఇది పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు. ఇదిగో ఎత్తుకుని వస్తున్నానన్న, పెడతా. పాతకాలం వాళ్ళకైతే ఇది తెలుసండి. నువ్వులతో ఎన్ని రకాలు చేసేవాళ్ళు, నువ్వులతో చేసేటి, ఈ అత్తరసాలతో చేసేటి, ఇవన్నీ పాత వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు కొత్తగా చిన్నపిల్లలకి తెలియదు. అలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఇలా పిల్లలకి, మన పిల్లలకి చేసి పెట్టారనుకోండి, ఎంత టేస్టో అసలు. ఇవన్నీ కడిగి పెడదాం. తర్వాత తిని చూద్దాం నాన్న, ఎట్టుండదు. స్పూన్ తెచ్చుకోకూడదా? చేత్తో తింటావా? అప్ప తిను, తినప్ప, అప్ప తిను. బా చూస్తూ ఉంటేనే అప్పిచ్చినాడా చిన్న? తించుడు, తిను. ఆయన తినలా. మామూలు టేస్ట్ కదండి ఇది. ఈ టేస్ట్ బా, చూస్తా ఉంటే భలే ఉంది. తినేనా? నువ్వు తినవా?